చాలాసార్లు విశ్వాస జీవితంలో మనల్ని మనం చూసుకొని దృష్టి సరిగ్గా ఉండకపోవడం వలన మన ఎడల దేవుడు కలిగిన ప్రణాళికను మనం అర్థం చేసుకోలేకపోతూ ఉంటాం. కొన్నిసార్లు ఎదుటి వారిని కూడా మనం ప్రేమించలేకపోవడానికి, క్షమించలేకపోవడానికి, అంగీకరించలేకపోవడానికి కారణం ఏంటంటే వారిని దేవుడు ఏ దృష్టితో చూస్తున్నాడో మనం గుర్తించలేక మన దృష్టిలో వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని కొన్నిసార్లు మనం కొన్ని మరి కంక్లూజన్స్కి వచ్చేస్తూ ఉంటాము. 10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారంట. ఏంట సమాచారం అంటే వారు మనల్ని భక్షించే వారిలాగా ఉన్నారు. ఆ దేశంలో, కనాను దేశంలో ఉన్న ప్రజలను చూస్తూ ఉంటే వారు మమ్మల్ని తినేసేవారిలా కనబడుతున్నారు, వారి ప్రాకారాలు చాలా గొప్పగా ఉన్నాయి, వారు చాలా బలవంతులుగా ఉన్నారు అని ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత ఒక ప్రక్కన మరి దైవజనుడైన కాలేబు, యెహోషువ మంచి మాటలే చెప్పారండి. చూడండి ఆ మాట 30వ వచనం, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి మనము నిశ్చయముగా వెళ్ళుదము, దాన్ని స్వాధీనపరచుకొందము, దాన్ని జయించుటకు మన శక్తి. ఇవి విశ్వాసంతో పలుకుతున్న మాటలు. 10 మంది పలుకుతున్నవేమో అవిశ్వాసముతో పలుకుతున్న మాటలు. విశ్వాసముతో పలుకుతున్న మాటల వలన ధైర్యం వస్తుంది, అవిశ్వాసంతో పలుకుతున్న మాటలు వింటే కలవరం వస్తుంది. We have to be very careful about whom we are listening to, whom we are giving an attentive ear. కొన్నిసార్లు మన చెవులు ఎవరికి ఇస్తూ ఉంటామంటే మనల్ని విశ్వాసంలో బలహీనపరిచే వారికి చెవులు ఇస్తాం. 5 నిమిషాలు ఇచ్చిన మహా డేంజర్, గుర్తుపెట్టుకోండి. నిన్ను విశ్వాసంలో వెనకకి లాగే మాటలు పలికే వారికి నువ్వు 5 నిమిషాలు ఇవ్వు చాలు నీ చెవులు. నీ విశ్వాస జీవితంలో నిన్ను 10 కిలోమీటర్లు వెనక్కి లాగుతారు, తెలుసా నీకు? నువ్వు దేవుని సన్నిధికి వచ్చి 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 దేవుని మాటలు విని విని వినుట వలన విశ్వాసము కలుగునని ఆత్మీయంగా నువ్వు ఎదిగి దేవునికి ఎంత దగ్గరకు వెళ్తావో, అవిశ్వాసులైన వారు పలికే మాటలు ఏవైతే ఉంటాయో వాటిని నువ్వు శ్రద్ధగా విన్నావంటే అవిశ్వాసము వలన నువ్వు వెనక్కి వెళ్ళిపోతావు, అంతే. నువ్వు చాలా వీక్ అయిపోతావు, సైకలాజికల్గా వీక్ అయిపోతావు, స్పిరిచువల్గా కూడా వీక్ అయిపోతావు, మానసికంగా బలహీనం అయిపోతావు. అంత మాత్రమే కాదు, శారీరకంగా ఆత్మీయంగా కూడా నువ్వు బలహీనం అయిపోవడానికి అవిశ్వాస మాటలు చాలా చాలా దోహదపడతాయి, గుర్తుపెట్టుకోవాలి. 10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చిన తర్వాత ఈ మాటలన్నీ విన్న ప్రజలు ఎంత సాడ్ థింగ్ అంటే చూడండి, ఎంత భయంకరమైన పరిస్థితి అంటే 10 మంది వచ్చారు, 12 మంది వచ్చారు కనానును వేగు చూసి. 10 మంది చెడ్డ సమాచారం తెచ్చారు, ఇద్దరు మంచి సమాచారం తెచ్చారు. ప్రజలు దేనిని నమ్ముతున్నారంటే ఆ 10 మంది తెచ్చిన చెడ్డ సమాచారాన్ని నమ్మి ఇప్పుడు ప్రజల యొక్క స్పందన చూడండి. 14వ అధ్యాయం సంఖ్యాకాండము 14వ అధ్యాయము మొదటి వచనం. అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను, ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి దేవుడు వాగ్దానం చేశాడే కనాన్లోకి తీసుకెళ్తానని, మేము వెళ్ళలేము, మేము కనాన్లోకి వెళ్తే చచ్చిపోతాము అన్నట్లుగా వీళ్ళు ఇక్కడ ఏడుస్తున్నారు. అసలు ఏమైనా జరిగిందండి? ఇంకా ఏమి జరగల, వేగు చూసి వచ్చారంతే. విశ్వాసంలో బలహీనమైన వారి యొక్క చెడ్డ సమాచారమును విన్న ఇశ్రాయేలీలు స్ట్రాంగ్గా నమ్మేశారండి. ఏం నమ్మారు? చెడ్డ మాటలు నమ్మారు. దేవుని యందు విశ్వాసం ఉంచని వారి మాటలు, చాలాసార్లు మనం కూడా అదేగా చేసేది. దేవుని మాటల మీద గట్టిగా ఉండదు కానీ నమ్మకం, నిన్ను బలహీనపరిచే మాటలు ఎవరైనా పలికారంటే అవే గుర్తు చేసుకుని, ఏమో అదే జరుగుతుందేమో, అదే నిజమేమో, అదే బహుశా maybe it may happen, it will happen, జరుగుతుందేమో, అది నిశ్చయం అయిపోతుందేమో, వారు పలికిన మాటలు నా కన్నులారా చూస్తానేమో అన్నట్లుగా మనకి రాత్రి నిద్ర పట్టదు. కొన్నిసార్లు కూర్చొని ఏడుస్తూ ఉంటాం, అసలు ఏమి జరుగుండదు, ఏవో మాటలు విన్నామంతే. ఆ మాటలే నిన్ను ఆత్మీయంగా బలహీనపరిచేస్తూ ఉండుంటాయి. ఇశ్రాయేలీల సర్వ సమాజము ఎలుగెత్తి ఏడ్చారంట. 2వ వచనం, మరియు ఇశ్రాయేలీలందరూ మోషే అహరోనుల పైని సనుగుకొనిరి. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఆ మాటలు విన్న తర్వాత వారి యొక్క స్పందన, వారిలో నుంచి వస్తున్న మాటలు చూడండి. 3వ వచనం, ఆ సర్వ సమాజము, అయ్యో ఐగుప్తులో మేమేల చావలేదు, ఈ అరణ్యమందు మేమేల చావలేదు, మేము కత్తివాత పడునట్లు యెహోవా మమ్మను ఈ దేశంలోనికి ఏల తీసుకొని వచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు, తిరిగి ఐగుప్తునకు వెళ్ళుట మాకు. ఏంటండి మాటలు? ఐగుప్తు నుండి బయటకు వచ్చే వరకు ఎప్పుడు బయటపడతామా అని ఎదురు చూసిన ఇశ్రాయేలీలు బయటకు వచ్చాక ఇప్పుడు ఏమంటున్నారండి? ఐగుప్తులో ఉంటే ఎంత బాగుండు, it's better to go back, వెనక్కి వెళ్ళిపోతే మేలు కదా, వెనక్కి వెళ్ళిపోతే క్షేమం కదా, మళ్ళీ ఆ ఇనుప కొలిమిలోకి వెళ్ళిపోతే మేలు కదా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఐగుప్తులో నుండి బయటకు తీసుకొచ్చి ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి నీటి క్రింద వారు మునిగిపోకుండా కాపాడిన దేవుడు వారిని శత్రువులకు అప్పగించడానికి తీసుకొస్తాడా? తీసుకురాడే. అంత అనాలోచితంగా ఆయన ప్రజలను నడిపించే దేవుడు కాదే. ఆయన సర్వజ్ఞాని అయినా ఆయన ప్రణాళికలు, his plans are eternal plans. దేవుని యొక్క ప్రణాళికలు, ఆలోచనలు నిత్యత్వం వరకు నిలిచేవండి, స్థిరమైన ప్రణాళికలు. కొన్నిసార్లు మనం కొన్ని ప్లానింగ్స్ చేసుకొని కొన్ని ప్రణాళికలు వేసుకొని ఇది మంచిగా లేదు, ఈ ప్రణాళిక బాగాలేదు, ఇది వర్కౌట్ అవ్వట్లేదని కొన్నిసార్లు మన ప్రణాళికలు మనం మార్చుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అట్లా, he will not make mistakes. ఆయన పొరపాట్లు చేసే దేవుడు కాదు. ఆయన సగం ఇన్ఫర్మేషన్తో ఆయన నిర్ణయాలు తీసుకునే దేవుడు కాదు. ఆయన అన్నిటినీ ఎరిగిన దేవుడు, భవిష్యత్తుని ఎరిగిన దేవుడు. ఆయన ఏ ప్రణాళిక వేసినా కూడా అది పరిపూర్ణమైన ప్రణాళికగా ఉంటుంది. God's plans are perfect, God's ways are perfect. దేవుని మార్గాలు పరిపూర్ణమైనవి, దేవుని ప్రణాళికలు కూడా పరిపూర్ణమైనవి. ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి బయటకు తీసుకొచ్చిన దేవుని ప్రణాళిక ఏంటంటే, పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో వారిని ప్రవేశపెట్టి వారి దేవుడుగా వారిని నడిపించి వారిని ఆశీర్వదించాలనేది ఆయన ప్రణాళిక. కానీ ఇప్పుడు ఇశ్రాయేలీయులు దేవుని గురించి కూడా అపార్థం చేసుకుంటా ఉన్నారండి. వారికి మేలు చేసిన, వారిని విడిపించిన, వారికి సహాయం చేస్తున్న, ప్రతిదినము మానకుండా మన్నాతో వారిని పోషిస్తున్న, అగ్నిస్తంభంగా మేఘస్తంభంగా వారితో ఉండి నడిపిస్తున్న, వారి బట్టలు పాతగిల్లిపోకుండా, వారి చెప్పులు అరిగిపోకుండా, వారి అరణ్య యాత్రలో వారికి తోడుగా ఉండి నడిపిస్తున్న దేవుని యొక్క మంచితనాన్ని కూడా అపార్థం చేసుకునే స్థాయికి వెళ్ళిపోయారు. ఒక్కసారి అరణ్య ప్రయాణం అంటే ఆలోచన చేయండి. విష పురుగులు ఉండవా? ప్రాకే జీవులు ఉండవా? దోమలు ఉండవా? చిన్న దోమలు కదండి, మనం ఆఫ్టర్ ఆల్ అనుకుంటాం, కానీ ఆ దోమలు ఎంత హాని చేస్తూ ఉన్నాయి. ప్రపంచంలో యాక్సిడెంట్స్ ద్వారా చనిపోయే వారి కన్నా ప్రపంచంలో మరి కొన్ని రకాలైన భయంకరమైన ప్రాణుల యొక్క పాము కాటు కానివ్వండి, లేదంటే ఒక బుల్ వచ్చి అటాక్ చేయడం, ఒక చీతా, ఒక లయన్, వీటి ద్వారా చనిపోయే వారందరికన్నా కూడా ప్రతి సంవత్సరము ఒక దోమ కాటుకు చాలామంది చనిపోతూ ఉన్నారంట. అండ్ ఈ రోజుల్లో మనకు తెలుసు, డెంగీ ఫీవర్ అనగానే ఎంత భయపడిపోతూ ఉంటామండి. డెంగీ ఫీవర్ అనగానే డెఫినెట్గా we need to take care. మనం అజాగ్రత్తగా పర్వాలేదులే తగ్గిపోతుంది మామూలు జ్వరం అని ఇంట్లో కూర్చుంటే వీలు లేదు. వాళ్ళ ప్లేట్లెట్స్ ఎప్పటికప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి, అవి పెరిగేలాగా మనం జాగ్రత్త తీసుకోవాలి, లేదంటే ప్రాణానికే ముప్పు.